రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన అకాల వర్షాలు అన్నదాతను అతలాకుతలం చేశాయి. ఆరుగాలం శ్రమించిన పంట వానకు తడిసి ముద్దయింది. పలుచోట్ల కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం కొట్టుకుపోయింది. వరంగల్ జిల్లా నర్సంపేటలోని వ్యవసాయ మార్కెట్ కొనుగోలు కేంద్రం చెరువును తలపించింది. వరద నీటికి ధాన్యం కొట్టుకుపోయింది. మంచిర్యాల జిల్లా మందమర్రి మండలంలోని సొరంగపల్లి, పొన్నారం కొనుగోలు కేంద్రాల్లో వర్షం నీటికి ధాన్యం తడిసిపోయింది. నిర్మల్ జిల్లా కుంటాల మండలంలో తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలంటూ ధర్నా చేశారు. మెదక్ జిల్లాలో రామాయంపేట, కొల్చారం, పాపన్నపేట, తూప్రాన్, చేగుంట మండలాల్లో ధాన్యం రాసుల కిందకు నీరు చేరింది. మహబూబాబాద్ జిల్లా కల్వల గ్రామంలో రైతులు టార్పాలిన్లు కప్పి ధాన్యం రాసుల చుట్టూ నీరు చేరకుండా కాలువలు తీసినప్పటికీ ఫలితం లేకపోయింది. మహబూబాబాద్ జిల్లాలో పిడుగుపాటుకు కేసబోయి చేరాలు, మైదం ప్రవీణ్ అనే ఇద్దరు వ్యక్తులు మృతి చెందారు.
కాంట అయింది. ఇంకా 3 రోజులు లారీలు లేవు, మన లేవు, మొత్తమే లేవు. లేకపోతే ఇదివరకు ఎప్పుడో పోవు.
అడ్లు అన్ని మొలకలు వస్తున్నాయి. ఓ తాటి పత్తిరి లేవు, పెద్ద గోస గోస అవుతున్నాము. ఎన్ని కొనుక్కొచ్చినా చాలతలేవు. ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకునే దాతనే లేరు.
నిన్నటి నుండి కూడా భారీ వర్షాలు అని చెప్పి సంకేతాలు ఇస్తున్నప్పటికీ వాతావరణ శాఖ వాళ్ళు, ప్రభుత్వాలు కానీ ఉన్నతాధికారులు కానీ రైతులను పట్టించుకోకుండా కనీసం బార్దానం లేక 4-5 రోజుల నుండి రైతులను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి లోపల ఇక్కడ సెంటర్లు నడుస్తా ఉన్నది. రైతులందరూ అది గోసపడతా ఉన్నారు. దీన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని అధికారులు తక్షణమే స్పందించి తడిసిన వడ్లను కూడా కొంటామని చెప్పనేటువంటి మాట వాస్తవమా కాదా అనేది ఇప్పుడు దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది. రేపు తడిసినటువంటి వడ్లన్నింటి కూడా తూకం చేసుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్క గింజను కూడా ఖరాబు కాకుండా గవర్నమెంట్ కొనాల్సినటువంటి సందర్భం ఉన్నది.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో కురిసిన భారీ వర్షానికి పుష్కర ఘాట్లు, ఆలయం వద్ద టెంట్లు, పందిర్లలో నీరు చేరి కుంగిపోయాయి. రోడ్లన్నీ బురదమయం కాగా భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. రోడ్డుపై ఏర్పాటు చేసిన స్వాగత తోరణం, మంత్రి శ్రీధర్బాబు, సీఎం రేవంత్ రెడ్డి కటౌట్లు విరిగి నేలకొరిగాయి. క్షేత్రస్థాయికి వెళ్లిన కలెక్టర్ రాహుల్ శర్మ వర్షంలో తిరుగుతూ పరిస్థితిని సమీక్షించారు. భక్తులకు ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలని సూచించారు. ద్రోణి ఉపరితల ఆవర్తనం ప్రభావంతో హైదరాబాద్లో వర్షం దంచికొట్టింది. సికింద్రాబాద్, బోయిన్పల్లి, మారేడుపల్లి, బొల్లారం, బేగంపేట్ ప్రాంతాల్లో కాలనీలు జలమయమయ్యాయి. భారీ వర్షానికి మోండా మార్కెట్లో ఇళ్లల్లోకి నీరు చేరడంతో స్థానికులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ముషీరాబాద్ నియోజకవర్గంలోని అనేక ప్రాంతాల్లో డ్రైనేజీలు నిండి రోడ్లపైనే వరద నిలిచింది. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, గచ్చిబౌలి, అమీర్పేట్, ఉప్పల్, ఎల్బీనగర్, పాతబస్తీ సహా అనేక ప్రాంతాల్లో కురిసిన జోరువానకు వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడగా పలుచోట్ల వర్షానికి చెట్లు విరిగిపడ్డాయి. జీహెచ్ఎంసీ, హైడ్రా, పోలీస్, ట్రాఫిక్, విద్యుత్, రవాణా సహా ఇతర శాఖల సిబ్బంది సమన్వయంతో పనిచేస్తూ సహాయక చర్యలు చేపట్టారు. బండ్లగూడలో అత్యధికంగా 8.7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కాగా మెట్రో రైళ్లు కిక్కిరిసిపోయాయి. 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని ఇప్పటికే వాతావరణ శాఖ ప్రకటించిన నేపథ్యంలో అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని అధికారులు సూచించారు.